ఈరోజు 14/10/2025 రోజు 8:30 ఆ ప్రాంతంలో 8:30 ప్రాంతంలో ఒక నమ్మదగిన సమాచారం ఉంది. కేసీఆర్ రిసార్ట్స్లో అనుమానాస్పదంగా కొంతమంది వ్యక్తులు అమ్మాయిలతోని ఉన్నారనే నమ్మదగిన సమాచారం మీద రైడ్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చి చూస్తే దీంట్లో రెండు గ్రూపులుగా, ఒకటి వేద అగ్రి అనేది ఒకటి గాజుల రామారానికి సంబంధించినటువంటి dealer Tirupati Reddy, company seeds company owner. అతను వాళ్ళ డీలర్లని కొంతమందిని తీసుకొని వచ్చి ఇక్కడ పార్టీ అరేంజ్ చేశాడు. ఆ పార్టీ లిక్కర్ పార్టీ అరేంజ్ చేశాడు. దాంతోపాటు కొంతమంది లేడీస్ని కూడా తీసుకొచ్చి అంటే డ్యాన్స్ ప్రోగ్రామ్ అనేది పెట్టడం జరిగింది. దాంట్లో అతనికి సంబంధించినటువంటి డీలర్లని కూడా కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. అది ఇంకొక రూమ్లో రాక్ స్టార్ అనేది ఇంకొక సీడ్స్ కంపెనీ ఉంది. ఆ కంపెనీకి సంబంధించినటువంటి సైదారెడ్డి వాళ్ళు ఒక 30 మెంబర్స్ డీలర్లను తీసుకొని వాళ్ళు కొంతమంది లేడీస్ని తీసుకొచ్చి ఆ పక్క రూమ్లో అక్కడ వాళ్ళు కూడా మందు తాగుతూ డ్యాన్స్ ప్రోగ్రామ్ అనేది చేయడానికి ప్రయత్నం చేస్తున్న క్రమంలోనే పోలీసు వాళ్ళు రావటం, పట్టుకోవటం జరిగింది. ఆ రెండు కంపెనీ వాళ్ళ ఓనర్ల మీద మరియు ఈ రిసార్ట్ ఓనర్ మీద, మేనేజర్ మీద, మరి ఎవరైతే డీలర్లు వచ్చారో వాళ్ళందరి మీద కూడా కేసులు చేసి రిమాండ్కి తరలించడం జరుగుతుంది.
టోటల్ ఎంతమంది ఉంటారు?
టోటల్ ఎంతమంది లేడీస్, ఎంతమంది?
టోటల్ 20 మెంబర్స్ లేడీస్ ఉన్నారు, 56 మెంబర్స్ జెంట్స్ ఉన్నారు.
ఏం సార్ ఇది రేవ్ పార్టీ అంటారు, రేవ్ పార్టీయా లేకపోతే?
మద్యం బాటిల్స్ ఎన్ని దొరికినాయి
రేవ్ పార్టీ కాదు ఇది. అంటే దీంట్లో ఇక్కడ మందు ఎక్సైజ్ ద్వారా మందు తెచ్చుకున్నారు. ఒక 2 full bottle cotton full bottle ఉన్నాయి. అక్కడ ఒక ఫుల్ బాటిల్, ఇక్కడ ఒక ఫుల్ బాటిల్ కాటన్, ఒక బీర్ బాటిల్, అక్కడ ఒక కాటన్, ఇక్కడ ఒక కాటన్. ఇంతవరకు మందు మాత్రమే ఉన్నది, వేరే ఏమి లేదు. మందు తాగుతున్నారు, లేడీస్తోని డ్యాన్స్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలనేది వాళ్ళ యొక్క ప్లాన్.
మీ దృష్టికి వచ్చిందా?
ఇక్కడ గాంజాయి కానీ డ్రగ్స్ కానీ అలాంటిది ఏమి లేదు.
రైడ్ చేసినప్పుడు అలాంటి ఏమన్నా మీరు టెస్టులు నిర్వహించారా?
ఇక్కడ గాంజాయి దొరికితే టెస్టులు నిర్వహించడానికి ఆస్కారం ఉండేది. ఎలాంటి డ్రగ్స్ కానీ ఇలాంటివి లేవు.
Sir, excise liquor పర్మిషన్ తీసుకున్నారు
liquor permission తీసుకురా సార్? లిక్కర్ పర్మిషన్
ఒకదానికి తీసుకున్నారు, ఒకదానికి పర్మిషన్ తీసుకోలేదు.
ఆర్కెస్ట్రా కానీ అట్లా ఏమైనా ఉందా సార్?
సార్? సౌండ్ సిస్టమ్ కానీ అట్లా.
ఆర్కెస్ట్రా అలాంటిది ఏం లేదు. ఓన్లీ ఒక చిన్న 2 బాక్సులు ఉన్నాయి, సౌండ్ బాక్సులు 2 పెట్టారు.
ఓకే.
ఆ 2 సౌండ్ బాక్సులతోని స్టార్ట్ చేశారు.
అంటే ఈ మహిళలంతా ఎక్కడ వాళ్ళు సార్?
వివిధ ప్రాంతాల వాళ్ళు వాళ్ళ ఆర్గనైజర్ తీసుకొచ్చారు. ఆర్గనైజర్ మీద కూడా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది.
ఈవెంట్
అంటే మన రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు ఎక్కడ వాళ్ళు సార్ లేడీ?
ఈవెంట్ ఆర్గనైజర్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు సంబంధించిన వాళ్ళే.
మద్యం బాటిల్కి సంబంధించి ఎంత అంటే ఎంతవరకు ఉంటాయి sir? Black dog malls.
Black dog bottles అన్ని బ్లాక్ డాగ్ బాటిల్స్.
విదేశీ మద్యం
ఏ
విదేశీ మద్యం చేయలేదు.
అట్లాంటివి?
విదేశం మద్యం కానీ అలాంటిది ఏం లేదు.
ఓకే.
ఫర్దర్గా ఏం సార్?
ఇప్పుడు పంచనామా కండక్ట్ చేస్తున్నాం. పంచనామా కండక్ట్ చేసిన తర్వాత వాళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.
రేపాట నుంచా ఏమన్నా సార్ దీన్ని ఏమన్నా పేరు? ఈ రేపాట కాదు, నగ్నంగా నృత్యాలు చేస్తూ పట్టుబడతాయేమో రేపాట అనొచ్చు, అట్లాంటివి కాదు కదా.
నగ్నంగా కానీ డ్రగ్స్ కానీ అలాంటిది ఏం లేదు. దీనికి ఫర్దర్గా మేము లీగల్ ఒపీనియన్ కూడా తీసుకుంటాం. ఏమేమి సెక్షన్లు అప్లైబుల్ అవుతాయో దాని ప్రకారం దానికి సంబంధించిన సెక్షన్లు పెట్టి రిమాండ్.
వీళ్ళు అమ్మాయిలు ఎక్కడ నుండి తీసుకొచ్చారు? వాళ్ళని ఏమని చెప్పి తీసుకొచ్చారు? తర్వాత వాళ్ళని మీరు రెస్ట్ రూమ్ తరలించారా ఏంటి? వాళ్ళు ఏ గ్రూప్ వాళ్ళు?
ఇంకా ఇప్పుడే స్టార్ట్ చేసామండి. తప్పకుండా వాళ్ళని రిస్క్ రూమ్కే తరలిస్తాం.